అంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది. కాంగ్రెస్కే ఓటేయాలని చెప్పేసి కూడా ప్రజలు అనుకుంటారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలంటారు?
అసలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి? కాంగ్రెస్కు ఏం చేసిందని ఓటేయాలి? మీరు చేసిన పాపాలకు ఓటేయాలనా? మీరు చేసిన ఏది 2000 రూపాయల పింఛను 4000 చేస్తాను నీకు ఓటేయాలనా? లేకపోతే 2500 రూపాయల మహిళలకు మోసం చేసి ఓటేయాలనా? బతుకమ్మ చీరలు ఇయ్యలేవని నీకు ఓటేయాలనా? లేకపోతే ముస్లింలకు మా రంజాన్ పండుగ బట్టలు ఇస్తాను మోసం చేయమంటావా, ఓటేయమంటావా? క్రైస్తవులకు ఇస్తాను బట్టలు మనం ఇస్తావా? ఇవాళ మంచినీళ్ళు లేక 20,000 లీటర్లు రద్దు చేసి ఆ రోజు KCR నాయకత్వంలో పెట్టినటువంటిది 20 లీటర్లు రద్దు చేసినందుకు నీకు ఓటేయాలనా? దేనికి ఓటేయమని అడుగుతున్నారు? అంటే మా బంగబలం ఉంది, పైసా బలం ఉంది, గవర్నమెంట్ ఉంది, పోలీసు వాళ్ళు ఉన్నారన్నటువంటి తప్పనే తప్ప ప్రజలకు ఏమంటారు, రేపు ఎలక్షన్ కానీ ఎలక్షన్ తెల్లారని నీకు ఇస్తామని చెప్పి మళ్ళీ మాయ మాటలు చెప్పి, మనం చెప్పినటువంటి మాయ మాటలు చెప్పి మళ్ళీ ఏదో ప్రయత్నం చేయబోతా ఉన్నారు. ప్రజలు తెలివిగల ఖచ్చితంగా ప్రజలు ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారు, కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తారు.